హాయ్ హలో, ఎలా ఉన్నారు? గుడ్ మార్నింగ్ అందరికీ. అంతకంటే ముందు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వచ్చేసి బజ్జీ, మిరప బజ్జీ. ఇలా మిరపకాయలు బజ్జీ లెక్క వస్తాయి. మిరప బజ్జీ, దాని కాంబినేషన్ ఉగ్రాని. అయితే మీకు ఇప్పుడు ఎందుకు చేస్తున్నాను అంటే, బజ్జీల్లో హోటల్ స్టైల్లో రావాలంటే ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తాను. శనగపిండి, వాము, ఉప్పు, పుట్నాల పొడి, సోడా. శనగపిండి నాకు తోచినట్లు మీరు కూడా అలానే ట్రై చేయండి. ఇది పుట్నాల పొడి కొద్దిగా, ఇది పుట్నాల పొడి, సాల్ట్ సరిపడనంత, కొద్దిగా సోడా, వంట సోడా, వాము, ఇవన్నీ కలిపేసి ఎంత ఇంట్లో మెయిన్ ఏంది పుట్నాల పొడి. ఆయిల్ హీట్ ఎక్కుతుంది కదా, కొద్దిగా ఆయిల్ వేయడం వల్ల మంచిగా క్రిస్పీగా వస్తుంది. ఇలా ఓకే, దీంట్లో కొద్దిగా అల్లం దంచేసి, అల్లం వెల్లిపాయలు ఇలా తడిపేసి కాసేపు పక్కకి పెట్టేస్తే కొంచెం పిండి ఇది అయిపోతుంది. ఆ లోపు పచ్చిమిర్చి కట్ చేసుకుందాం.
ఆయిల్ ఉగ్రానికి టమాటా, ఆనియన్, పచ్చిమిర్చి మూడు ఉగ్రానికి కోసాను. ఇది బజ్జీకి, ఇది పక్కకు కోసాను. జీలకర్ర వేసాను. ఇది చిన్న బజ్జీకి చిన్నగా కోసాను. బజ్జీకి బాండి పెట్టి ఆయిల్ పెట్టేసాను, హీట్ ఎక్కుతుంది. ఇది ఉగ్రానికి ఆవాలు, జీలకర్ర, పోపు, పచ్చిమిర్చి, ఈలోపు పునుగులు నానబెడతాను. పోపు అయ్యేలోపు ఉగ్రాని బజ్జీ కాంబినేషన్ రాయలసీమ స్పెషల్. టమాటా కొంచెం మగ్గాక కొద్దిగా పసుపు వేసి ఈలోపు ఆయిల్ హీట్ ఎక్కుతుంది. మనం బజ్జీలు కాసేపు చేసేద్దాం. ఫస్ట్ కొద్దిగా వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఆయిల్లో ప్రిపేర్ చేసే ముందర ఫస్ట్ ఓం నమః శివాయ. లావు బజ్జీలు కాబట్టి కొంచెం ఇలా మీరు కూడా ఇలానే చేస్తారా? కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి.
ఇది కాగేలోపు ఇది మగ్గుతుంది. ఇంతలోపు మనం చాప చేసేసుకో పసుపు ముగ్గురు కలిపేసుకొని పోపు రెడీ అయింది. వేసేసి పోపు అవుతుంది. బజ్జీలు కూడా రెడీ అయ్యాయి ఫ్రెండ్స్. ఓకేనా? మీరు ఇలానే ట్రై చేస్తారా? కామెంట్ బాక్స్లో కామెంట్స్ పెట్టండి. అంతకంటే ముందు నా ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నచ్చినట్లయితే. పోపు రెడీ అవుతుంది. పెడతాను. చుట్టాలు వచ్చారు కాబట్టి బజ్జీలు రెడీ అయ్యాయి.
తొమ్మిదింటికే అన్నారు.
అయింది. కొంచెం పుట్నాల పొడి
అంటే తొమ్మిది చెప్తున్నారు, తొమ్మిదిన్నరకి అవుతుంది అంటున్నా.
పుట్నాల పొడి వేస్తాను. రెడీ అయ్యింది. రెడీ ఉగ్రాని బజ్జీ రెడీ. ఉగ్రాని బజ్జీ చిన్న బజ్జీలు వేస్తున్నా.
పద్నాలుగు వేలు నాలుగు వందలు.
ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మీరు ఇలా ట్రై చేయండి.
బయటికి వెళ్ళి తీసుకుంటాం.